మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ అందరికీ నమస్కారం వైఎస్ఆర్సిపి మా పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు యువత పోరు అనే నినాదంతో విద్యార్థుల కోసం నిరుద్యోగుల కోసం విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల పక్షాన నిరుద్యోగుల యొక్క తల్లిదండ్రుల పక్షాన ఈ చంద్రబాబు సర్కారు పైన నిరసనను వ్యక్తం చేసే కార్యక్రమం అది ఈ నెల పన్నెండవ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద స్థాయిలో నిరసనను వ్యక్తం చేయబోతూ ఉన్నాం నిరసన తదనంతరము గొప్ప ర్యాలీగా కొన్ని వేల మందితో విద్యార్థిని విద్యార్థులతోనూ విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులతోనూ నిరుద్యోగులతోనూ నిరుద్యోగుల యొక్క తల్లిదండ్రులతోనూ కలిసి కొన్ని వేల మందితో కలిసి కడపలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్ళి వీళ్ళ పక్షాన ఒక వినతి పత్రాన్ని ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశం వారి ఆదేశాలకు లోబడి రాష్ట్ర అన్ని జిల్లాల్లోని ఈ కార్యక్రమం పెద్ద స్థాయిలో జరుగుతుంది కడప జిల్లా మన జిల్లాలో కూడా పెద్ద స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి మా పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి అన్న గారు ఆదేశించడం జరిగింది వారి ఆదేశాల మేరకు ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి కూడా పన్నెండో తారీఖున పెద్ద స్థాయిలో విద్యార్థిని విద్యార్థులతో కానీ నిరుద్యోగులతో కానీ విద్యార్థిని విద్యార్థుల నిరుద్యోగుల తల్లిదండ్రులతో ముఖ్యంగా కలిసి వేల సంఖ్యలో ఇక్కడ నుంచి కడపకు బయలుదేరుతాం కడపలో కూడా కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కలిసి ఈ పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు సర్కార్ని మేము అభ్యర్థిస్తూ ఉండేది గట్టిగా హెచ్చరిస్తూ ఉండేది కూడా ఒకే ఒక విషయాన్ని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఈ రాష్ట్రంలో ఎక్కడే కానీ చెప్పుకోదగ్గ మంచి కార్యక్రమాలు ఏ ఒక్కటి కూడా మీరు చేయలే మీరు ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానాన్ని ఏ ఒక్కటి కూడా మీరు నెరవేర్చే ప్రయత్నం చేయలే సూపర్ సిక్స్లో ఉండే ఆరు హామీలు కానీ వాటికి సంబంధం లేకుండా ఉండే నూట ముప్పై తొమ్మిది హామీలను కానీ మీరు పూర్తిగా విస్మరించినారు ఒకవేళ మీరు గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు సూపర్ సిక్స్లో ఉండే హామీలను నేను ఒకటొకటిగా నెరవేరుస్తూ వస్తున్నాను ఒకటి పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసినాను ఒకటి గ్యాస్ ఇచ్చినాను తల్లికి వందని ఇవ్వబోతున్నాను ఇవి మీరు చెప్తూ ఉండేది నేను స్పష్టంగా ఈ ప్రభుత్వాన్ని చెప్పేది ఏంటంటే ఎన్నికల హామీలో భాగంగా పెన్షన్ను అమలు చేసిన అని గొప్ప చెప్పుకునే కార్యక్రమాన్ని మీరు మర్చిపోండి ఎందుకంటే పెన్షన్ అనేది ఇంక ఎట్లయిపోయింది పరిస్థితి సమాజంలో ఉంటే కన అది వారి రాజ్యాంగబద్ధంగా సంక్రమించిన హక్కులాగా భావిస్తున్నారు ఇది ఇంకా చంద్రబాబు నాయుడు ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా రాచమల్లి శివప్రసాద్ రెడ్డి ఉన్నాడా లేకుంటే ఎల్ల ఎల్లారెడ్డి ఉన్నాడా పుల్లయ్య ఉన్నాడా అనేది సంబంధం లేదు ఎల్లయ్య ఉన్నా పుల్లయ్య పుల్లక్కున్నా ఎల్లక్కున్నా ఎవరు ఉన్నా కూడా పెన్షన్ సజావుగా ఇచ్చి తీరుతారు ఇది ఒక పెద్ద గొప్ప విశేషంగా నువ్వు భావించాల్సిన అవసరమైతే లేదు మూడు వేల రూపాయలు మేము ఇచ్చినాం కదా ఏముంది ఎవరైనా ఇవ్వాల్సిందే ఇస్తారు ఇది కాదు దీన్ని మినహాయించి నువ్వు చేసే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయంటే గ్యాస్ చెప్తాను గ్యాస్ కనెక్షన్లకు సంబంధించి బ్రష్ పట్టిపోయింది ప్రభుత్వం దాదాపుగా కొన్ని లక్షల మందికి కొన్ని లక్షల మందికి దాదాపు యాభై అరవై లక్షల మందికి గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వలే సంవత్సరంలో మూడు ఇస్తామని చెప్పి రెండగొట్టినారు తర్వాత ఇచ్చిన వాళ్ళకు అందరికీ డబ్బులు వల్లే అస్తవ్యస్తమైనటువంటి అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనా విధానంతో అరకొరక నిధులతో సూపర్ సిక్స్లో ఒక్క హామీని నెరవేర్చే ప్రయత్నం చేసి మీరు భంగపడినారే తప్ప నిజంగా దాన్ని అమలు పరిచేట్టు మీరు భావించాల్సిన అవసరం లేదు రెండవ తల్లికి వందనం తల్లికి వందనం గెలిచిన వెంటనే ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి ఇస్తామని చెప్పినారు ఒక సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు యగనామం పెట్టినారు రెండో సంవత్సరం ఈ సంవత్సరమైనా కానీ అందరికీ ఇస్తారా ఎంతమంది పిల్లలు ఉంటే అందరికంటే దాదాపు ఎనభై రెండు లక్షల మంది ఉంటారు పిల్లలు ఒకటి నుంచి పన్నెండు వరకు ఈ ఎనభై రెండు లక్షల మందికి మీరు ఇవ్వాలంటే పన్నెండు వేల కోట్లు కావాలా మీరు పెట్టిన తొమ్మిది వేల కోట్లు అంటే ఇందులో కూడా మళ్ళీ ఇరవై లక్షల మంది పిల్లలకు మీరు మోసం చేయబోతూ ఉన్నారు ఇది కూడా అరకురే ఇది మినహా ఇస్తే మీరు ఏం చేసినారు యాభై సంవత్సరాలకు పెన్షన్ అని చెప్పినారు పెన్షన్ ఇచ్చినారా ఉండబడిన పెన్షన్లే లక్ష తొంభై ఆరు వేలు మీరు తొలగించినారు ఇంకా తొలగించే కార్యక్రమానికి సిద్ధం చేసినారు ఈ సంవత్సరం బడ్జెట్లో ఐదు వేల కోట్లు తగ్గించినారు అంటే పది లక్షల మంది పెన్షన్దారులను మీరు తొలగిస్తున్నారు మరి యాభై ఏళ్ళ పెన్షన్ గత ఎత్తేసినారు ఉచిత బస్సు అన్నారు అది ఎత్తేసినారు ఇప్పటికి లేదు ప్రతి ఆడపిల్లకు పది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయితే అరవై సంవత్సరాల వరకు పదహైదు వందల రూపాయలు మీ అకౌంట్లో వేస్తామని చెప్పినారు దాన్ని గాలికి వదిలేసినారు నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు దాన్ని గాలి వదిలేసినారు ఇరవై లక్షల మంది ఉద్యోగాలు అని చెప్పినారు సంవత్సరం అయింది ఒక ఒక పదివేల ఉద్యోగాలు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు అది గాలి వదిలేసినారు రెండు సెంట్ల స్థలము గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలము టౌన్లో అర్బన్లో రెండు సెంట్ల స్థలం ఇస్తామని చెప్పి చెప్పినారు ఇళ్ళ పట్టాలు అది గాలి వదిలేసినారు ఏది మీరు చెప్పిన దాంట్లో ఉద్యోగస్తులకు మీరు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటైనా వేడ్చలేకపోయినారు వాళ్ళకి ఇవ్వాల్సిన మధ్యంతర లేకపోయినారు వాళ్ళకి ఇవ్వాల్సిన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించలేకపోయినారు వాళ్ళకి ఇవాల్సిన మూడు డీఏలు పెండింగ్ పెట్టగలిగినారు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు వేటిని కూడా మీరు పట్టించుకోలేదు లాస్ట్కు ఒక కమిషన్ కూడా దాని మీద వేసే ప్రయత్నం కూడా మీరు చేయలేదు ఉద్యోగస్తులకు ఈ రాష్ట్రంలో పేదరికం దగ్గర మొదలుకొని ధనిక వర్గం వరకు ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు ఈ ప్రభుత్వంలో ఇంకా కరెక్ట్గా నా భాషలో చెప్పాలంటే మా భాషలో చెప్పాలంటే కడప భాషలో మేము మొరటుగా మాట్లాడతాము మరి నైస్గా మాట్లాడతాము మీకే తెలియాలి ప్రజలకే మా భాషలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆకలి దాని కోసం పేదవాడు అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇది సత్యం ప్రజలారా అని చెప్పేది ఆకలి దాని కోసం ఆకలి బాధను తీర్చుకునే దానికోసం అప్పులు చేయాల్సినటువంటి దుస్థితి ఈ రాష్ట్ర ప్రజలకి ఏర్పడింది ఈ రాష్ట్రంలో పేదరికం విలయ తాండవం చేస్తుంది విలయ తాండవం చేస్తుంది పేదరికం ఆర్థికంగా ఏ ఒక్కరూ సక్రమంగా లేరు అందరినీ మోసగిచ్చింది ప్రభుత్వం కానీ అన్నిటికంటే పెద్ద తప్పు ఏదనేది నా ఉద్దేశం అంటే కదా అందరికీ మోసం చేసినా కానీ నువ్వు మోసం చేయకుండా ఉండాల్సింది ఎవరికంటే ఇళ్లకు ఇళ్లకు మోసం చేయకూడదు మీరు విద్యార్థిని విద్యార్థులకు మోసం చేయకూడదు మీరు నిజంగా మీ రాజకీయ పరిజ్ఞానం కానీ మీ వయస్సు కానీ మీ పార్టీ కానీ ఏ ఒక్కటి ఒక మంచి సిద్ధాంతంతో పని ఉంటే కదా విద్యార్థిని విద్యార్థుల విషయంలో మీరు పొరపాటు చేయకూడదు మోసం చేయకూడదు కారణం అన్నిటికంటే విలువైంది ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా ప్రపంచమైనా బాగుపడాలంటే కావాల్సింది చదువు విద్య వలనే ఆర్థికంగా వికాసం కలుగుతుంది మనో వికాసం కలగలుగుతుంది జ్ఞానం పెంపొందించగలుగు గలుగుతావు నాగరికత రాగలుగుతుంది చదువు సంస్కారాన్ని నేర్పిస్తుంది ప్రపంచాన్ని జయించే మానసిక ధైర్యాన్ని ఇస్తుంది అన్ని తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చినారు అగ్రతాంబూలాన్ని ఇచ్చినారు ఆయన బలంగా నమ్మిన సిద్ధాంతం మన పిల్లలకు ఏదైనా ఆస్తి మనం ఇచ్చినాము అంటే గన అది చదివే అని చెప్పినాడు చదివే మన పిల్లలకు మనం ఇచ్చిన ఆస్తి అని చెప్పినాడు అదే ఇవ్వాలా అని చెప్పినాడు ఈ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విద్య ప్రకారము అభివృద్ధిని సాధించి తీరుతుంది మా నేతృత్వంలో కనీసం ఆయన చేతికి పది పదిహేను సంవత్సరాలు ప్రజలు పగ్గాలిచ్చి ఉంటే కదా ఈ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విద్య విషయంలో అగ్రగామిలో నిలబడి ఆ దిశగా అడుగులు మొదలైనాయి నాడు నేడు నాడు నేడు ఈ పథకం ద్వారా స్కూళ్ళ యొక్క రూపురేఖలే మారిపోయినాయి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల స్కూళ్ళ అభివృద్ధికి ఆయన వెచ్చించడము పాఠశాలలన్నీ చూడడానికి ఇబ్బందికరంగా ఉండే పరిస్థితుల్లో నుంచి పాఠశాలలు చూడడానికి వచ్చినారు తల్లిదండ్రులు తమ ఆ పాఠశాల ప్రభుత్వ పాఠశాల చేర్పించాలంటే భయపడే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు చదివే పాఠశాలలు చూడడానికి వచ్చినారు వాళ్ళ వాళ్ళ వార్డుల్లో పల్లెల్లో ఎంత అద్భుతంగా తయారైన స్కూల్ అని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ అద్భుతంగా అమలు చేయగలిగినాడు పిల్లలకు భోజనం అద్భుతంగా చేయగలిగినాడు విద్యా విధానంలో సంస్కరణలు ప్రవేశపెట్టగలిగినాడు ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకురాగలిగినాడు సెంట్రల్ సిలబస్ని తీసుకురాగలిగినాడు ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు డిజిటల్ ఎడ్యుకేషన్ తీసుకురాగలిగినాడు ఎన్ని మార్పులు జరగాలన్నా విద్యా విధానంలో అనతి కాలంలో కరోనా కాలానికి రెండు కాలం సంవత్సరాలు మూడు సంవత్సరాలు పోతే తక్కిన రెండు సంవత్సరాల కాలాన్ని కూడా చక్కగా ఉపయోగించుకొని విద్యా విధానంలో నూతన వరవడికి శ్రీకారం చుట్టి అనేక రకాల సంస్కరణలు ప్రవేశపెట్టి సరికొత్త పుంతలు దొక్కించినటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి పాలన విద్యా విధానంలో ఉండినా లేకపోయినా కరోనా వచ్చిన ఆర్థిక ద్రవ్యోల్బణం ఏర్పడిన ఏ ఒక్క సాకు కూడా ప్రజలకు చెప్పకుండా ప్రజలకు ఇవాల్సినటువంటి అన్ని సంక్షేమ పథకాలను సక్రమంగా ఇచ్చినాడు విద్యార్థిని విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి అన్ని ఉపయోగాలను సక్రమంగా చేసి చెప్పని విషయాలను కూడా ఎన్నో విద్యార్థిని విద్యార్థులకు చేసినాడు మరి మీకేం రోగమైంది ఇప్పుడు ఫీజు ఫీజు రియంబర్స్మెంటు దీంట్లో స్పష్టంగా చెప్తా ఉన్నాం త్రైమాసకాలుగా ఫీజు రియంబర్స్మెంటు వసతి దీవెన కింద ఇవ్వాల్సినటువంటి నాలుగు వేల ఆరు వందల కోట్ల బకాయిలు తక్షణమే విడుదల చేయాలా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వాలా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం నిరుద్యోగ యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కేటాయించాలా కొత్త మెడికల్ కాలేజీల యొక్క ప్రైవేటీకరణ ప్రయత్నాలను ఈ ప్రభుత్వం ఉపసంహరించుకోవాలా పేద విద్యార్థిని విద్యార్థులకు ఉన్నత విద్యను అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం చేయాలా ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విద్యకు ఈ రాష్ట్రంలో చీకటి రోజులు ఏర్పడినాయి విద్యకు చీకటి రోజులు ఏర్పడినాయి పేదవారు గొప్ప చదువులు చదవడానికి ఏమాత్రం అవకాశం లేకుండా పోయే రోజులు ప్రారంభమైనాయి కరెక్ట్గా చెప్పాలంటే పిల్లలు చదివించుకునే మాట దేవుడెరువు పిల్లలకు బువ్వ పెట్టుకునే దానికి కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చినాయి ఇది నేను చెప్పేది అబద్ధము అతిశయోక్తి కాదు ప్రజలారా ఈ రాష్ట్రంలో అన్నానికి ఇబ్బంది పడే రోజులు పోయినాయి ఎప్పుడో ఇరవై ముప్పై నలభై సంవత్సరాల కిందట మా చిన్నతనంలో పేదరికం ఉండి భూవకు ఇబ్బందులు పడే రోజులు చూసినాం ఈ మధ్య కాలంలో ఇరవై ముప్పై నలభై సంవత్సరాలు ముప్పై ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ఏ ఇంట్లో కూడా అన్నానికి కుదవలేదు ఇప్పుడు మళ్ళీ పరిస్థితులు వస్తున్నాయి ఆకలితో అలమటించే రోజులు ఈ ప్రభుత్వం ఏర్పడినాయి ఎక్కడైనా బజార్లో మీరు ఏ ఊర్లో అయినా చూసుకోండి ఎవరి దగ్గర కానీ ఒక్క రూపాయి డబ్బు లేదు ఒక్క రూపాయి డబ్బు లేదు ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రజలకు వచ్చే సంక్షేమ పథకాల ద్వారా ప్రతినిత్యము ఏదో ఒక పథకం పేరుతో వేల కోట్ల రూపాయలు ప్రజలకు అందుబాటు విధానం పోయింది పోనీ ఏదైనా వ్యాపారాలు జరుగుతున్నాయంటే వ్యాపారాలు లేవు గుడ్డలంగ లేకపోతే పన్నెండు గంటల వరకు బోనీ లేదంటున్నారు గృహ నిర్మాణాలు జరుగుతున్నాయంటే బంద్ అయిపోయినాయి బేదాలకు భోజనానికి కూడా డబ్బు లేని పరిస్థితుల్లో బేదారులు మేస్త్రీలు ఆరు వందలకు ఏడు వందలకు కూలిస్తే కూడా మేము వస్తామంటున్నారు పన్నెండు వందలు ఇస్తే దొరకనోళ్ళు ఏడు వందలు ఇస్తే వస్తామంటున్నారు ఇళ్ళ నిర్మాణాలు ఆగిపోయాయి రియల్ ఎస్టేట్ వ్యాపారం ఆగిపోయింది వ్యాపారాలు ఆగిపోయాయి పేద ప్రజలకు వచ్చి సంక్షేమ పథకాల వల్ల డబ్బు జీరో ఏ ఒక్కరి దగ్గర పది రూపాయలు డబ్బు అనే సందర్భాలే లేవు పూర్తికంగా ఆర్థికంగా ఈ రాష్ట్రం పేదరికంలో విలయతాండవం చేస్తాంది అన్నాను కూడా అలవటించే రోజు చంద్రబాబు నాయుడు పుళ్యాణ్ వచ్చింది మన ఏదో సంతోషపడతాం శనిగ కానీ లక్ష్యంగా ఉంది లబ్బా బాగానే ఉంది శనిగ పంట డబ్బులు వస్తాయి రైతులు అనుకుంటా అంటే తీర దగ్గరకు వచ్చిన తర్వాత ఆ మహాన్భావుని ఎఫెక్ట్ తగిలిందేమో మరి చంద్రబాబు నాయుడు ఎఫెక్ట్ ఆయన ఎప్పుడు వచ్చినా ఇబ్బంది రైతులకు క్షణకాలంలో కళ్ళు తెరిచే లోపల ఒక రోజులో ఇరవై నాలుగు గంటల్లో మొగిలి ఎంత చుట్టుకుంది పంట సర్వనాశనం అయిపోయింది ఏం లేదు జీరో ఒక ఎకరాకు ఏడు మూటలు అయ్యే శనిగ ఎనిమిది మూటలు వేయ రెండు మూటలు అవుతాయంట ఇట్లా సర్వనాశనం ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులకు మీరు ఇచ్చే ఆర్థిక సహాయం ఏమన్నా ఉంది అది ఎత్తేసినారు బడ్జెట్లో కూడా లేదు రైతులకు ఇచ్చి ఇరవై వేల రూపాయలు రైతు భరోసా ఏమన్నా ఇచ్చినారంటే అది తీసినారు పోయిన సంవత్సరం తీసినారు ఈ సంవత్సరం మళ్ళీ ఆటికాడికే అది కూడా కూడా గ్యారంటీ లేదు రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేసినారు ఇంటిగ్రేటెడ్ ల్యాబ్లను మూల వేసినారు రైతులకు ఇచ్చే వ్యవసాయ సలహాలు అధికారులు లేరు ఎరువులు విత్తనాలు మందులు ఏది కూడా గ్రామాలలో దొరికే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి వేటినితే ప్రేమించినాడో వాటిని మీరు ద్వేషిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఆయన విద్యను ప్రేమించినాడు రైతులను గౌరవించినాడు ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చినాడు ఈ రాష్ట్రంలో ఏ ఒక్క మనిషి మరణించకూడదు డబ్బు లేకని చెప్పి విపరీతమైనటువంటి ఆరోగ్యశ్రీకి నిధులు కేటాయిస్తే ఈరోజు ఆరోగ్యశ్రీ వందకు వంద శాతం జబ్బున పడింది ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ వందకు వంద శాతం అనారోగ్య పాలైపోయింది ఈ దేశానికి రైతులు వెన్నెముకని చెప్పి అందరూ భావిస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని భావించడం కాదు నిజం చేసే ప్రయత్నం చేస్తే ఆ వెన్నెముక విరుస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఈ రోజు విద్య వలన ఏదైనా మనం సాధించగలుగుతామనేది నమ్మిన జగన్మోహన్ రెడ్డి కళలను పూర్తిగా చిదిమేస్తున్నాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏమాత్రమే అవకాశం లేకుండా పిల్లలకు ఫీజు రీంబర్స్మెంట్ వేసి పెట్టాడు నాడు నేడు లేవు బకాయిలు లేవు మరొకటి లేదు ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన గట్టిగా నిలబడాల్సిన అవసరం ఉంది ఆనాడు ఉండి ఉపయోగపడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈనాడు అధికారంలో లేకుండా ప్రతిపక్షంలో ఉన్నా కానీ ప్రజల పక్షాన ఉపయోగపడేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే మేము పదకొండు సీట్లకు పరిమితమై పది నెలలు కాలే మేము ఓటమి చెంది మేము మాజీ ఎమ్మెల్యేలమై మా పార్టీ పదకొండు సీట్లకు పరిమితమై పది నెలలు కాలే పది నెలల కాలం కాకముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రజల పక్షాన గట్టిగా వీధుల్లోకి వచ్చి నిలబడగలుగుతాంది అంటే వేల మంది కార్యకర్తలు ముందుకు రాగలుగుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పట్ల ఉండే విశ్వాసము చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తా ఉండే దాష్టికము ఈ రెండు కారణాలే ఈనాటి పరిస్థితులు మేము అనుకోలే మేము ఓడిపోయిన తర్వాత మేము ఎప్పుడో ఒక మూడు సంవత్సరాలు పడుతుందో రెండు సంవత్సరాలు పడుతుందో మేము వీధులోకి వచ్చేదానికి అనుకున్నాం ఆహా ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని మూడు సంవత్సరాలు కాదు కదా కనీసం మూడు నెలల కాలం కూడా ఇంట్లో కూర్చోపెట్టలే మూడు నెలలు కాకముందే తీసుకొచ్చి వీధిలో కూర్చోబెట్టింది ఇప్పుడు వచ్చిన మేము రెండు వేల ఇరవై తొమ్మిది ఫిబ్రవరి వరకు వీధులలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే ఈ ప్రభుత్వం చేసే అన్ని పనికి పనికివాణ్య ఫను ఎండగట్టడానికి ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు చెందాల్సినటువంటి హక్కులను వారికి చెందాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలను పరిరక్షించడానికి ఇప్పించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మేము నాలుగు సంవత్సరాలు ఇక వీధులలోనే ఉండాలా వీధులలోనే సంసారం చేయాలా వీధులలోనే పనుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అయినా పర్వాలే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రజల పక్షాన వీధుల్లోనే ఉంటుంది వీధుల్లోనే పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పన్నెండో తారీఖున జరగబోయే యువత పోరుకు సంబంధించి ఇంకా డీటెయిల్గా పొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలకు నాయకులకు ప్రజాప్రతినిధులకు పూర్తి సమాచారాన్ని వ్యక్తిగతంగా నేను అందించగలుగుతా వీలుంటే మళ్ళీ రేపొకసారి పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి ఎక్కడి నుంచి బస్సులు బయలుదేరుతాయి ఎంతమంది బయలుదేరుతారు టిఫిన్ ఏమి భోజనం ఏమి మంచి చెడ్డ అనే విషయాలు కూడా మరొక పాత్రికేయుల సమావేశంలో రేపు తెలియజేసే ప్రయత్నం వ్యక్తిగతంగా నేను కూడా వారితో తెలియజేసే ప్రయత్నం చేసి అందరినీ కలుపుకొని ఈ ఊరు నుంచి పెద్ద సంఖ్యలో కడపకు బయలుదేరుతామని చెప్పి పన్నెండో తారీఖు తెలియజేస్తూ ఉన్నాం ఇందుకు పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులు వారి తల్లిదండ్రులు తర్వాత విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా కలిసి రావాలని చెప్పి ఇది చాలా ప్రతిష్టాత్మకంగా మనం తీసుకోవాల్సినటువంటి యువత పోరని వీరికి పెద్దగా మనం ఉపయోగపడాల్సిన అవసరం ఉంది కాబట్టి వీరి విషయంలో మనము మనసా వాచాకరమైన మనసును లగ్నం చేసి ఈ ఉద్యమాన్ని విజయవంతం చేసేదాని కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు నిరుద్యోగులు వారి తల్లిదండ్రులు మాతో కలిసి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చలవ మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొత్తుటూర్లోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్యా న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్